వెళ్ళిపోయాయి. అక్కడికి వెళ్ళిపోయారు ఆ చెట్టు మీదకే. కాకులు అన్నిటికి బియ్యం వేస్తాను పక్షులకి పొద్దున్నని. అవి కాకులు మా గోళం కాడ తినేసాడు. ఏ చిలకమ్మ రా రా ఇట్రా. అన్ని పూలు లాగేసాం. ఇంక ఈ పువ్వులు ఇంకా కుదరలేదు లాగటం. మా సీను వస్తే లాగించేయాలి. అది చిలకలతోటి పక్షులతోటి పొద్దున్న లేవంగానే మొక్కలు మొక్కలు చూసుకుంటూ బంగారు పుష్పం విరిసింది కదా, బంగారు పుష్పం బంగారు పుష్పం విరిసింది అనుకుంటూ మాకు అన్నీ బాగా విడిస్తే అన్ని దాంట్లో తీసాను. అదొకటి అందరం. ఇంకా రేపు మంగళవారం. ఈ పువ్వులు ఇవి ఎంత సువాసన వస్తున్నాయో. లేచి ఇక్కడ కాఫీ తాగుతున్నా కూర్చుని, ఆహా హాయిగా ఉంది అసలు, ఎంత బాగుందో. ఇదే నా ప్రపంచం. నిన్న వేరే గొడవలకి వెళ్ళ వెళ్ళను. నాకు ఎవరు అంత అవసరం అంటే పక్కన ఉన్నాక ఎవరికన్నా వాళ్ళ అవసరం మనకు, మన అవసరం వాళ్ళకి అన్నట్టు ఉంటే ఉండొచ్చేమో కానీ నాకైతే ఇప్పుడు వరకు అనిపించలేదు. నాకు నేనే నాకు నేనే అన్నట్టు నాకు అందరూ ఫోన్ల ద్వారాగా డాక్టర్ ఏంటి అందరూ వస్తారు, అది చాలు నాకు. అంతే. వేరే గొడవలకి నేను వెళ్ళ వెళ్ళను. వెళ్ళకపోయినా వెళ్ళానని ఊహించేసుకుంటున్నారు కొంతమంది. అలా ఊహల్లోకి వెళ్ళకండి. ఎవడ గొడవ వాళ్ళదే, ఎక్కడైనా ఉంటుంది తేడా పాడాలి. వాళ్ళ వల్ల ఏమన్నా అయిపోతుందా ఏంటి? అలా అయితే అందరి ఇళ్ళల్లోనే అయిపోతుంది, అందరూ తిట్టుకుంటారు ఒకరికొకళ్ళు. అది ఇది నా ప్రపంచం. పువ్వుల ప్రపంచం, కాయల ప్రపంచం, చిలక ప్రపంచం, ఆవుల ప్రపంచం. ఇదే నాకు, ఇదే జ్ఞానం, ఇదే నా ప్రపంచం. ఇంకా వేరే ప్రపంచం లేదే లేదు లేదు. పిల్లలు వస్తే సరదాగా ఉంటాం వాళ్ళతో, వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ వెళ్ళిపోయాక మళ్ళీ నా ప్రపంచంలో నేను వచ్చేస్తాను. అంతేగాని వేరే గొడవలు నాకేందుకు, అంత అవసరం వచ్చింది? వాళ్ళ వల్ల ఏమన్నా కలిసి వస్తుందా? కలిసి వస్తుంది. వేరే గొడవలు సచ్చినా.